Praise the Lord, good morning. ఈ దిన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము ముప్పై అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నీవిక నేమాత్రము కన్నీళ్లు విడవవు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు నీ జీవితంలో అనేకమైన నిందలు అవమానాలతోనూ అనేకమైన మరి కష్టాలతోనూ కన్నీరు విడిచుచు నీవు కన్నీరు తుడిచేవారు ఎవరూ లేరని ఎదురు చూస్తున్నావా? ఉదయకాల సమయంలో ప్రభుయేసు క్రీస్తు వారు నీతో మాట్లాడుతున్నారు. నేను నీ కన్నీరును తుడిచెదను, ఇక నీవేమాత్రము కన్నీళ్ళను విడవవు. అవును, ఆ దినము హన్న మరి తనకు సంతానం లేనప్పుడు తన చెల్లెలైన పెనిన్నా తను ఎంతో అవమానించి ఎంతో నిందలకు గురి చేసినప్పుడు తను కన్నీరు విడిచింది దేవుని సన్నిధిలో. దేవుని సన్నిధిలో కన్నీరు విడిచినప్పుడు అన్న మరి గొడ్రాలుగా మిగిలిపోలేదు, కానీ మరి తన గర్భము తెరవబడింది. ఇంకను తను ఎప్పుడూనూ కన్నీళ్లు విడవలేదు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్న దుఃఖాన్ని బట్టి, నీకున్న వేదనను బట్టి, నీకున్న అవసరతను బట్టి కన్నీళ్లు విడుచున్నావా? అన్నావలే దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగితే, అన్నావలే దేవుని సన్నిధిలో కన్నీరుని విడవగలిగితే ప్రభుయేసు క్రీస్తు నీ కన్నీరుని తుడిచుదునని, నీకు అవి ఏమాత్రము కన్నీరు విడవని ఈ ఉదయకాల సమయంలో వాగ్దానము ద్వారా దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడుతుండగా మరి దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి మరి ఆయన చేత గొప్ప ఆశీర్వాదము పొందవలనని ఈ దినము దేవుని వాగ్దానము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభు, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూచిన వాగ్దానమును ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ప్రభువా, నీ ప్రియులైన వారు ఇంతవరకు కన్నీరు విడుచుతున్నారేమో, మా కన్నీరును తుడిచేవారెవరు లేరేమో అనుకున్న సమయంలో నీ వారితో మాట్లాడుతున్నా ప్రభు, ప్రతి బిడ్డ కన్నీరు తుడవండి, వారి దుఃఖ దినములు సమాప్తం చేయండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.